హలోచ్చు కాలే నెల్ఫ్ డిఫెన్స్ రా మెంటల్ హాస్పిటల్ ప్రతివాడు ఇలాగే అంటే హార్బర్ ఉన్నాడు అవునా రో ఆ ఋషిగాడు హార్బర్ గోడం దేవుడు బండి బండిరా ఒకసారి సుబ్రాజ్ ఫోన్ చేయనా అరే అవసరం లేదు రాబాయి ఆ విషయాలు మనమే లేపేసాం అనుకో అన్న దగ్గర మనం తీ హూ వీళ్ళందర్నీ కొట్టేసని ఎందుకు కొలిశాంటో నేను అంటే నీకు లవ్ కదా ఆ ను నా గర్ల్ ఫ్రెండ్ మరి ఏ 10000 ఇవ్వు 10000 నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇస్తాననంట కదా ఫోన్ చేసినోడినా ఆ ఫోన్ చేసింది మనమే నువా యా ఫోన్ చేసి పిలిపించు మరి దన్నవే మనారే నసాబి తీరా అదేలే లేవానా ఫోన్ ని పడుకుంటావా మరి ఏదో చేయరా ఒక్కసారి డబ్బులు లేవానా ఈ బంగారు చైన్ అడ్జస్ట్ అడ్జస్ట్ై పోవానా అ వస్తా ఎందుకురా మీరంతా పెరిగావు పిరమిడ్లా ఏం లాభం బుర్రలో జీరో మ్యాటర్ ఏ ఏ నా దగ్గరున్నారా కరెక్ట్ గా ప్లాన్ చేస్తే కమిషనర్ నే లేపేయచ్చు కాని ఒక బాగా చంపలేకపోయారు అలాడు మహేష్ మీరేం చేస్తున్నారా వాడిది వెనండే వెళ్ళి పూరంతా వెతకండి దొరికితే వాడు లేకపోతే వాడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు దొరికితే మధ్యలో వీడ హలోబ్బా నీకు గుడ్ న్యూస్ నీ చెల్లెం చూస్తే నా చెల్లెని ఫీలింగ్ వస్తుంది తెలుసా సారీరా నేను ఇబ్బంది పెట్టేందుకు నీ చెల్లెత్తుకు ఎత్తుకెళ్ళి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అసలు నీకేం కావాలి నువ్వు రౌడీస్ మానేయాలి నువ్వు అనుకో నేనే మాన్పిస్తా ఒక అమ్మకి అబ్బాకి పుట్టినోడిపోయితే నా ముందుకి రా ఇలా ఫోన్ లో కాదు నేను నీకు కనిపించాలి అంతే కదా వస్తున్నా కూడా హలో అన్నా నేను ఋషి అన్నా అదే అన్నా బ్రతకడానికి వారం టైం ఇచ్చారు కదా ఇంకో గంట నర మిగిలింది నేను దొరకలేదని మా ఫ్రెండ్స్నో మా ఫ్యామిలీనో మీరు ఏదో ఒకటి చేసి ఎందుకన్నా టెన్షన్ అంతా నేను మీ దగ్గరికి వచ్చేస్తాను చూడండి రా అరే మనం చేత కాని వాళ్ళమని మొత్తం వైజాగ్కే తెలిసిపోయింది అందుకే వాళ్లే వస్తామంటున్నారు ఎందుకు భూపతి భజన చెయ్యడానికి ఆ చెత్తన కొడుకులు ఎవరేసేస్తారు అని నేను ఏసేస్తారా హే కనీసం ఇదన్నా చెయ్యి బురదన కొడక పోరా ఇకుండా రావాలి ఏం చూస్తున్నా పోరా

అయితే ఏంటి నువ్వెందుకు మట్ట గెడసల కొట్టుకుంటున్నావు బురద నాకు ఇదేమైనా ఇంటర్వ్యూ పోయేటండి ఇక్కడ రెడీ చేసి వచ్చిండు చచ్చేవాడికి సోకులు ఎక్కువరా అన్నా నమస్తే అన్నా అన్న నువ్వు వచ్చిన వారం టైంలో ఒక గంట మిగిలింది ఈ గంటలో నన్ను చంపే లేదా నన్ను వదిలే ఏంట్రా నీ ధైర్యం లింగు లింగుమంటూ ఒక్కడివే వచ్చావు చేతిలో ఆయుధం కూడా లేదు నా కొడక నరికితే వైజాగ్లో ఒక్క పీస్ కూడా దొరకదు వారమంతా తప్పించుకొని తిరిగావు ఈ గంటలో నిన్ను చంపకపోతే ఇక జీవితంలో కత్తి పట్టను

ఇంకా పదిహేను నిమిషాలు టైం ఉంది నా మనుషులు నిన్ను ఐదు నిమిషాల్లో చంపేస్తారు మూడు రోజులు నాతో ఆడుకున్నావు అయిపోయావు నీకు నా సూట్ పై నుంచి చేతీయడానికి మూడు సెకండ్లు టైం ఇస్తున్నా ¡Suscríbete al canal! అన్నా నువ్వు ఇచ్చిన టైం అన్నా థ్యాంక్స్ అన్నా అన్నా నువ్వు నిజంగా రౌడీజం మానేసినట్టేనా నా చేతి నుంచి కత్తి కింద పడ్డప్పుడే రౌడీగా నేను చచ్చిపోయాను పులివే నీ చేత రౌడిజం మానిపించేస్తా అన్నా మానిపించేసా స రింగ్ మాస్టర్ నీయే ఏమైంది ఏ ఏం లేదు ఎవరన్నా మా తిస్టర్ ఏ నా చెల్లెపురో నీకు తెలియదా ఫస్ట్ టైం చూస్తున్నా ఆ ఫస్ట్ టైం అలా అలా ఆ రెండోడు రాలేడ నాడు